ప్రాంతము అలాగే జ్ఞానాపురం ప్రాంతంలో సుమారు కోటి రూపాయల అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది.
ఆ పక్కన పెట్టన్నా నాయుడన్నా, పక్కన పెట్టు.
ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు అలాగే లోకల్ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. కొడివెల్ల పూర్ణ గారు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
కొద్ది పక్క పెట్టు, దించు, కొద్ది దించు.
రానున్న రోజులు ఇప్పుడే కార్పొరేటర్ గారు చెప్పినట్టుగా ఈ వార్డుకు సంబంధించి ఏవైతే పెండింగ్ ఉన్నాయో అన్నీ కూడా ఈ మంత్లోనే రిలీజ్ చేస్తాం. ఇవాళ డిఆర్సీ మీటింగ్లో కూడా దాని మీద సుదీర్ఘమైన చర్చ జరిగింది. ఎక్కడైతే ఉన్నాయో పెండింగ్ వర్క్ అన్నీ కూడా ఈ 3 నెలల్లో ప్రతి ఒక్క వర్క్ కూడా శ్మశాన వాటిక దగ్గర నుంచి మేము ఇచ్చిన ప్రతి హామీతో పాటు ఈ మధ్యకాలంలో ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నా కూడా ప్రతి ఒక్కటి కూడా సామాజిక భవనాలు అన్నింటినీ కూడా ఈ మంత్ ఎండింగ్ కల్లా అన్నీ కూడా శాంక్షన్ చేస్తాం. నెక్స్ట్ మంత్లో అన్నీ కూడా వర్క్లు అయ్యే విధంగా చేస్తాం. ప్రతి ఒక్కటి ఇది ఒక మోడల్గా ఇప్పుడు రోడ్స్ కానీ అన్నీ కూడా ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా ఖచ్చితంగా చేస్తాం. రానున్న రోజులు ఇంకా అభివృద్ధి పనులు విస్తృతంగా చేసి ఇచ్చిన మాట ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉండే విధంగా ఎక్కడ కూడా చిన్న ప్రాబ్లం లేకుండా ప్రతి ఒక్క పని కూడా చేసి తీరుతామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తాం.